ఓం.
ఓం.
యజ్ఞ ప్రచార యాత్ర సందర్భంగా ఇప్పుడు అందరితో సంపర్కం చేస్తూ కామారెడ్డి, ఇందూరు, నిజామాబాద్, ఇక్కడ బాన్సువాడ ఆర్య సమాజానికి వచ్చినాము. ఈ ఆర్య సమాజము శిథిల వ్యవస్థలో ఉన్నా కానీ ఇక్కడ యువక ఈ కార్యకారిణి దీన్ని చాలా మంచి స్థాయిలో తీసుకొచ్చిందని నాకు చాలా సంతోషము. మన ఈ వేద కార్యంలో, యజ్ఞ కార్యంలో, ఆర్య కార్యంలో యువతరంది ఈ విధంగా భాగం ఉండాలని నేను అందరితో కోరుతున్నా. ఇప్పుడు మన అధ్యక్షులు నరేష్ ఆర్య గారు ఈ కార్యక్రమానికైనా సహకారం చేస్తానని అంటున్నారు. మీరు రెండు విషయాలు చెప్పండి ఈ విషయంలో.
ఓం. అందరికీ నమస్తే అండి. Veda_Gurukulam భాగ్యనగరం హైదరాబాద్ నుండి శ్రీ తేజస్ ఆచార్య గారు, శ్రీ హరితేజ గారు Sanatana ధర్మ జాగరణ రథయాత్రలో భాగంగా వీళ్ళు
సంపర్కం
సంపర్క చేయాలనే ఉద్దేశంతో నిన్న ఇందూరు నుంచి ఈరోజు బాన్సువాడకు రావడం జరిగింది. వారికి ప్రత్యేకంగా బాన్సువాడ ఆర్య సమాజ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇటు రథయాత్ర కార్యక్రమంలో మా బాన్సువాడ ఆర్య సమాజం తరపున వారికి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటున్నాము. భవిష్యత్తులో జరగబోయే రథయాత్ర కార్యక్రమంలో కూడా మేము భాగస్వాములు అవుతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఓం నమస్తే.
ధన్యవాదాలు. ఓం ఓం నమస్తే.